Welcome to J News. Brain tumour లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించాలని, చికిత్స ప్రారంభిస్తే ప్రాణాపాయం తగ్గుతుందని ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ దినం సందర్భంగా డాక్టర్ పైల లక్ష్మణరావు అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బ్రెయిన్ ట్యూమర్ సాధారణంగా ఉదయం 8 నుంచి 10 గంటల మధ్యలో ఎక్కువగా వస్తుందని, తలనొప్పి, వికారం, వాంతులు, కళ్ళు తిరగడం, నడిస్తే పడిపోయినట్టుగా ఉండడం తదితర లక్షణాలు ఉంటే వెంటనే సంబంధిత పరీక్షలు చేసుకుని డాక్టర్ను సంప్రదించాలని ఆయన కోరారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ పైల లక్ష్మీనారాయణ, కన్సల్టెంట్ న్యూరో సర్జన్, శ్రీకాకుళము. ఈరోజు స్పెషాలిటీ ఏంటంటే జూన్ 8వ తారీఖు అనేది ప్రపంచ బ్రెయిన్ ట్యూమర్ దినోత్సవం. ప్రతి సంవత్సరం ఈరోజు మనం జరుపుకుంటూ ఉంటాము. ఈ మధ్యకాలంలో బ్రెయిన్ ట్యూమర్స్ అనేవి చాలా ఎక్కువగా మనం చూస్తున్నాము. ఎందువల్లంటే రేడియేషన్ ఎక్స్పోజర్ చాలా కామన్ అయిపోయింది. ఇది బయట environment radiation and mobile uses కూడా చాలా ఎక్కువ ఉండటం వల్ల ఈ ట్యూమర్స్ అనేది మనం ఎక్కువగా చూస్తున్నాం. దీంట్లో కామన్ సిమ్టమ్స్ ఏమిటంటే తలనొప్పి. తలనొప్పి అనేది చాలా విరిగా కనిపించే సిమ్టమ్. దాని తర్వాత మనకి వామిటింగ్స్ రావటము, కంటి చూపు తగ్గడము, శక్తి తగ్గిపోవడం, ఆపోజిట్ ఒకవైపు కాలు చేతి శక్తి తగ్గిపోవడము, ఫిట్స్ రావడం కూడా చాలా కామన్. ఇంకొంతమందిలో ఏంటంటే చెవిలో వినికిడి తగ్గిపోవడం, నడిచేటప్పుడు బ్యాలెన్స్ తగ్గిపోయి తూలిపోవడము అని ఉంటాయి. ఇవన్నిటి వల్ల కూడా మనకి వస్తుంటుంది. రేర్గా కాగ్నిటివ్ సిమ్టమ్స్ అని ఉంటారు. అంటే ఎన్విరాన్మెంటల్తో సంబంధం లేకుండా వాళ్ళు ఏంటంటే కాగ్నిటివ్ బిహేవియర్స్ అని ఉంటూ ఉంటుంటాయి. సో వీటికి ఏంటంటే మనం ప్రతి చిన్న తలనొప్పిని కూడా మనం అలా నెగ్లెక్ట్ చేయకుండా వీలైనంత తొందరగా మంచి కన్సల్టెంట్, మంచి న్యూరో సర్జన్ కలవటం వల్ల ఆ పేషెంట్ మనం తరోగా ఎగ్జామిన్ చేసి అవసరమైన టెస్టులు, ఎంఆర్ఐ అలాంటివి చేయడం ద్వారా తొందరగా మనం ఆ ట్యూమర్ని డిటెక్ట్ చేయగలిగితే సర్జరీ ద్వారా దాన్ని కంప్లీట్గా మనం రిమూవ్ చేయవచ్చు. ట్యూమర్ చిన్నగా ఉన్నప్పుడు కూడా, చిన్నగా ఉన్న స్టేజ్లోనే మనము దాన్ని తెలుసుకోగలిగినట్టే దాన్ని ఆపరేషన్ చేయడం ద్వారా ఈజీగా మొత్తం ట్యూమర్ అంతా మంచిగా రిమూవ్ చేయగలిగి తద్వారా వచ్చిన ఎఫెక్ట్ మనం తగ్గించవచ్చు. సో అందరూ కూడా అంటే నెగ్లెక్ట్ చేయకుండా, ఏ తలనొప్పిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా మనం న్యూరో సర్జన్ కన్సల్ట్ అయ్యి దానికి ఖచ్చితమైన ట్రీట్మెంట్ తీసుకుంటే మంచిది. నమస్కారం.